ఈ బెండ్ యాక్సిల్ అప్పి టీవీఎస్ మోటార్కి వచ్చే బెండ్ యాక్సిల్ అండి. ఇది చాలా టీవీఎస్ టీవీఎస్ మోటార్లకు కూడా ఇదే బెండ్ యాక్సిల్ వస్తుంది. చాలా ఫినిషింగ్గా ఉంటుంది ఇది. ఈ బెండ్ యాక్సిల్ ఈ ఆర్మేచర్కి కరెక్ట్ సూటబుల్. ఈ ఆర్మేచర్కి కూడా ఎటువంటి ప్లే లేకుండా చాలా స్మూత్గా ఫ్రంట్ బ్యాక్కి చాలా స్మూత్గా రొటేట్ అవటానికి చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఆయిల్ నర్లింగ్కి కొంచెం ఆయిల్ రాసి ఇంకా ఫ్రీగా రొటేట్ అవటానికి కూడా సహాయపడుతుంది. ఇది కాలర్ లాక్ అండి. బెండాక్సిల్కి ఆర్మేచర్కి మధ్యలో ఉండేది లాక్. ఎక్కువగా ముందుకు వెళ్లకుండా దాని లిమిటెడ్ స్థానంలో నుండి ఎక్కువగా ముందుకు రాకుండా ఉండటం కోసం ఆ లాక్ని ఏర్పాటు చేస్తారు. ఇది cutting lock. Inner lock, outer lock పైన ఇన్నర్ లాక్ పెట్టేసి ఒక చిన్న బుష్ ముక్క ఒకటి తీసుకొని దానికి సంబంధించిన బుష్ ఒకటి ఉంటుంది, ఆ బుష్ పెట్టి పిన్ పిన్ పెట్టి అలా ట్రిగర్ చేస్తే కరెక్ట్గా సెట్ అవుట్ అవుతుంది. తర్వాత లాక్ కరెక్ట్గా కూర్చుందా లేదా, అవుటర్ లాక్లో ఇన్నర్ లాక్ కరెక్ట్గా కూర్చుందా లేదా అని కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అది అలా కూర్చోవాలి లోపలికి, అలా కూర్చుంటే ఇంకా బాగుంటుంది. అది ఇన్నర్ లాక్ ఇంకా అంతకంటే బయటికి రాదు. తర్వాత బెండ్ యాక్సిల్కి కూడా కొద్దిగా ఆయిల్ వేస్తే బేరింగ్ కాడి నుంచి ఫ్రీగా డొల్లటానికి అవకాశం ఉంటుంది. పంగాకి సంబంధించిన దాని ప్లేస్లో కూడా ఆయిల్ వేయాలి. తర్వాత పంగాని తీసుకొని, దాన్ని పంగా అంటారు, ఫోర్క్ ఫోర్క్ అని కూడా పిలుస్తారు. దాన్ని కరెక్ట్గా ఆ యాంగిల్లోనే పెట్టి కరెక్ట్గా సెల్ఫ్ హౌసింగ్ అంటే బెడ్, ఆ బెడ్లో అట్లా కరెక్ట్గా సెట్ అవుట్ చేసి కూర్చోబెడితే తర్వాత పైకి కిందకి రొటేట్ అవుతుందా ఫ్రీగా అనేది చెక్ చేసుకోవాలి. అలా పంగా వెనక్కి ముందుకి నొక్కుతూ ఉంటుంటే పిస్టన్ ఆపరేటింగ్ తర్వాత అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ ఓపెన్గా మనం చూపించడం అయితే జరుగుతుంది.
ఇది పినియన్, సన్లైట్ స్విచ్ కాయిల్కి సంబంధించిన పిస్టన్ అన్నమాట. ఇప్పుడు సన్లైట్ కాయిల్లో కూడా ఇది సన్లైట్ స్విచ్ అంటారు. ఆ సన్లైట్ స్విచ్లో కూడా కింద లోపల ఇత్తడి బుష్ ఒకటి ఉంటుంది. ఆ బుష్లో కూడా కొద్దిగా ఆయిల్ వేస్తే ఫ్రీగా పిస్టను ముందుకి వెనక్కి రొటేట్ అవటానికి
ఇది బాడీ ఫీల్డ్ వైర్.
చాలా బాగుంటుంది. ఈ పిన్ ఇదోను సన్లైట్ ఇది ఫీల్డ్ కాయిల్స్కి సంబంధించిన వైర్ ఇది. ఈ వైర్ వైర్ బార్ ఆ సర్క్యూట్ ఉన్న దాన్ని జాగ్రత్తగా చూసుకొని బెడ్లో సిట్టింగ్ కూర్చోబెట్టాలి. దాని నుంచి దానికి అది. ఇదేమన్నా బ్యాటరీ వైర్కి సంబంధించింది డైరెక్ట్గా
ఇక్కడ నుంచి ఇక్కడ పెడతాం. మెయిన్ వైర్, మెయిన్ వైర్ ఇక్కడ నుంచి మెయిన్
బ్యాటరీ నుంచి మెయిన్ వైర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ వైర్ మనం దానికి బిగిస్తాం.
ఇక్కడ.
తర్వాత టెన్ ఎంఎం నట్లు ఉంటాయి. దానికి సన్లైట్ కాయిల్కి జాగ్రత్తగా బిగించుకొని టైట్ చేసుకోవాలి. తర్వాత వైబ్రేషన్కి నట్లు లూజ్ అవ్వకుండా ఉండటం కోసం ఒకసారి మనం చూసుకొని చెక్ చేసుకోవాలి. తర్వాత బేరింగ్లో కూర్చున్నాక ఆర్మేచర్ ఫ్రీగా ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత రఫ్ పేపర్తో కాంటాక్టర్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. బ్రష్లు కాంటాక్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా కాంటాక్టర్ని క్లీన్ చేయాలి. ఇది రాకర్ ప్లేట్, నాలుగు బ్రష్లు కలిపిన రాకర్ ప్లేట్ అంటారు దీన్ని. దీనికి రెండు ఎర్త్ బ్రష్లు, రెండు మెయిన్ బ్రష్లు వస్తాయి. ఇది ఫీల్డ్ బాడీ, దీనికి రెండు మెయిన్ బ్రష్లు వస్తాయి. కొత్త బ్రష్లు వేసి సాల్డరింగ్ చేసి దీన్ని బాడీలో కరెక్ట్గా నీట్గా ఆర్మేచర్లోకి సిట్అవుట్ చేసి ఫీల్డ్ వైరు దానికి కలిసేటట్టుగా కూర్చోబెట్టుకొని దానికి పైన ఫీల్డ్ వైర్ పైన ఒక ఐదు ఇసువాల నట్టును బిగించేసేయాలి. పన్నెండు పదమూడు ఇంచి తీసుకొని ఫుల్ టైట్ వేయాలి. ఏమాత్రం లూజ్ ఉన్నా కానీ సెల్ఫ్ లోడ్ పట్టదు.
మెయిన్ బ్రష్లు, ఈ ఎర్త్ బ్రష్లు కరెక్ట్గా వెనక్కి ముందుకు రొటేట్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకొని కరెక్ట్గా సిట్అవుట్ చేయాలి. కామ్యుటేటర్కి కరెక్ట్గా కూర్చున్నాయా లేదా అని చూసుకోవాలి జాగ్రత్తగానే. ఇక్కడైనా మనం గ గమనించాలి. ఎర్త్ బ్రష్లు ఎక్కడా కూడా కింద ఫీల్డ్ వైర్కి తగలకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ క్యాప్ పెట్టి ట్రాకర్ ఉన్న హోల్స్, ఈ పై కప్పు ఉన్న హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా యాంగిల్ కరెక్ట్గా చూసుకొని ఒకసారి పైన ట్రాకర్ కప్పు, దాన్ని కొట్రా అంటారు, ట్రాకర్ క్యాప్ కరెక్ట్గా స్టడీగా చూసుకొని మనం జాగ్రత్తగా తర్వాత ఒక టెస్టర్ తీసుకొని స్ప్రింగ్ని బ్యాక్ లాగి వెనక్కి లాగి బ్రష్ను కరెక్ట్గా సిట్టింగ్లో కూర్చోబెట్టుకోవాలి. అలానే రెండో బ్రష్ కూడా స్ప్రింగ్ని అలా వెనకని అలా చేత్తో పట్టుకొని కరెక్ట్గా యాంగిల్లో కూర్చోబెట్టేసి స్ప్రింగ్ని వదిలేస్తే ఆ బ్రష్ వైర్లు బాడీకి ఎక్కడ తగలకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కామ్యుటేటర్ పైన వాచర్, అది అడ్జస్ట్మెంట్ వాషర్ అది. తర్వాత క్యాప్లో ఏమైనా డస్ట్ ఉందేమో అని ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలి. బుష్ పైన మట్టి బుష్ ఉంటుంది కాపర్ మెటీరియల్తో, దాంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పైన సాఫ్ట్కి చాలా ఫ్రీగా తిరగటానికి ఉపయోగపడుతుంది. తర్వాత అట్లా నిదానంగా జాగ్రత్తగా చూసుకొని కూర్చొని కూర్చుందా లేదా అని చూసుకొని చిన్నగా టెగర్ చేస్తే పైన అదర కొడితే కరెక్ట్గా సిట్టింగ్లో కూర్చుంటుంది. ఇప్పుడు లోపల ట్రాకర్ ప్లేట్కి ఉన్న హోల్స్, పైన క్యాప్కి ఉన్న హోల్స్ కరెక్ట్గా కలిసినాయా లేదా చూసుకొని కనిపిస్తున్నాయా చూసుకున్నాక చిన్న ఎయిట్ ఎంఎం బోల్ట్లు రెండు ఇస్తారు. ఆ ఎయిట్ ఎంఎం బోల్ట్లు వాటికి వేసి మనం ఒక బిట్టు పెట్టి బిగించుకోవాలి. ఆ రెండో బోల్ట్ కూడా వేసి బిగించుకున్నాక రెండు కూడా ఒక్కసారి టైట్గా బిగించేయాలి. తర్వాత ఆ లాక్ ఒకటి ఉంటుంది కప్పు పైన, డిస్టెన్స్ వాషర్ అంటారు దాన్ని. ఇదేమో డిస్టెన్స్ లాక్, కాంపిటేటర్ లాక్ అంటారు. ఆ సాఫ్ట్ పైన కిందకి దిగకుండా ఉండేకందుకు చందమామ లాకు అంటారు దీన్ని. ఆ లాకుని దాంట్లో కరెక్ట్గా కూర్చోబెట్టి పైన డస్ట్ క్యాప్, ఆ డస్ట్ క్యాప్ని దాని మీద అయితే కూర్చోబెట్టాలి. దాని తర్వాత బెడ్ నుంచి పైన రాకర్ ప్లేట్ వరకు రెండు బోల్డ్లు వస్తుంది. మూడు కలిసి టైట్ చేసి మోటరు ఒక టోటల్ ఫిట్టింగ్ అనమాట. ఈ రెండు లాంగ్ బోల్డ్లు ముఖ్యం, చాలా జాగ్రత్తగా బిగించుకోవాలి. అలా టైట్ చేసుకున్నాక ఒకసారి శుభ్రంగా తుడుచుకొని వాటర్ మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత బండికి ఎక్కించుకోవాలి. సెల్ఫ్ కొట్టి చూడాలి.